మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి మండలం ప్రకాష్ నగర్ లో 40 ఏళ్లుగా తాము ఇక్కడే నివసిస్తున్నామని, తమకు ఇళ్లు పట్టాలు ఇప్పించాల్సిందిగా కోరిన స్థానికులతో గెలిచిన ఏడాదిలోగా ఇళ్ల పట్టాలు ఇప్పించే పూచీ నాది అని హామీ ఇచ్చిన నారా లోకేష్.
చెప్పండి.
అమ్మా,
మా ఇల్లు మాకు ఉంచి మీ దయ వల్ల మన ప్రభుత్వం వచ్చి మాకు కాగితాలు ఇప్పిస్తే ఈ ప్రజలందరూ మీ పేరు చెప్పుకుని బ్రతుకుతారు. ఏమండి తప్పనమాట?
లేదు, ఇప్పుడు నన్ను చెప్పమంటారా తల్లి?
ఏమండి? చెప్పండి.
ఇప్పుడు 2019 ఎన్నికల ముందర ప్రచారానికి నేను రాలేకపోయా, లేట్ అయిపోయింది, గుర్తుందా లేదా?
అవునాను, అవునండి, అవునండి,
10 దాటేసింది, నేను రాలేకపోయా రోజు, దానివల్ల నేను చెప్పుకోలేకపోయినానమ్మా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇది ఫారెస్ట్ భూమి, ఇది వాస్తవం.
అవును.
ఫారెస్ట్ ని మనం ఎకరానికి 3 ఎకరాలు అంత కొని వేరే దగ్గర కొని ఇచ్చేస్తే ఇది డీనోటిఫై చేసేయచ్చు, పెద్ద పనేం కాదు. నేను చాలా పరిశ్రమలు కూడా చేసిన. ఇప్పుడు నేనేమంటానంటే ఇదే అదే విధంగా ఈ భూమిని మనం డీనోటిఫై చేసి మీకు ఇంటి పట్టాలు అందజేసే బాధ్యత మొదటి సంవత్సరంలో నేను చేస్తాను.
చాలండి, ఇది ఒకటి చాలు.
ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం.
మా అందరూ పెట్టండి.
నేను ఉత్తుత్తనే చెప్పట్లా. కనకమ్మ మన దుర్గమ్మ గుడి చుట్టూ ఇల్లు కట్టుకున్నారు దశాబ్దాలు ఇట్లనే.
అవునండి, అవును,
వాళ్ళందరూ పట్టాలు ఇచ్చినాడు బాబు గారు.
అవును,
విశాఖపట్నంలో సింహాచలంలో కూడా భూములు కట్టుకున్నారు, ఇట్లా సింహాచలం దేవాలయంలో భూములు కట్టుకున్నారు, వాళ్ళకి పట్టాలు ఇచ్చాడు బాబు గారు.
అవును.
బాబు గారు 5 సంవత్సరాలు ఆంధ్ర అంటే విడిపోయిన ఆంధ్ర రాష్ట్రం మొదటి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు.